హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇది దీపం నాలుగైదు రోజుల ముందే క్లీన్ చేసుకున్నానండి. ఈరోజు కాస్త పసుపు నీళ్లు చల్లుకున్నానండి. అంతే. ఈరోజు అన్నిటికీ బొట్లు పెట్టుకోవడంతో పాటు అమ్మవారికి స్పెషల్‌గా శ్రావణ శుక్రవారం కాబట్టి ఈ గజలక్ష్మి దీపాన్ని పెట్టుకుంటానండి నేను. ఇలా బొట్లు పెట్టుకుంటున్నానండి. ఈ బొట్ల గురించి అయితే ముందు వీడియోలో చెప్పానండి. నేను బొటనవేలుతో ఎందుకు పెట్టాను బొట్టు అనేది నేను ముందు వీడియోలో చెప్పానండి. కావాలంటే ఆ వీడియో చూడండి. కానీ ఇలా చక్కగా అమ్మవారికి బొట్లు పెట్టుకొని మంచిగా ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి గజలక్ష్మి దీపాన్ని నేను పెట్టుకుంటానండి. ప్రతి సంవత్సరం కూడాను ఈ శ్రావణ మాసం అంటేనే పనులు ఎక్కువ అండి. అందరికీ కూడా, ఆడవాళ్ళకైతే అందరికీ పనులండి. కానీ నేను ప్రతిరోజు చేసిన ప్రతిసారి నేను శుక్రవారం, మంగళవారం ఏదన్నా పండగ రోజుల్లో అమ్మవారిని పెట్టుకున్నప్పుడండి నీసు తిననండి. నీసు తినను. అమ్మవారిని అమ్మవారి దీపం పెట్టినప్పుడు మాత్రం మనం నీసు తినకూడదండి. ఏదన్నా మనం పరిస్థితుల రీత్యా మన పిల్లల కోసమో, భర్త కోసమో వండినా కూడా మనం తినకుండా ఉండాలండి. కాస్త వండుకోకుండా చూసుకుంటేనే బావుంటదండి ఈ దీపం పెట్టుకున్నప్పుడు. లేదు ఏం అభ్యంతరం లేదు, ఎవరైనా చుట్టాలు, బంధువులు వచ్చారు, ఇంకా తప్పని పరి సరి పరిస్థితి అనుకుంటే మాత్రం మనం తినకుండా ఉండాలండి. దీపం పెట్టేటప్పుడు చక్కగా మనం కోరిక చెప్పుకొని పెట్టుకోవాలండి. మనం అమావాస్య రోజున కానీ, మనం శుక్రవారం కానీ, మంగళవారం కానీ ఈ దీపం పెట్టుకున్నప్పుడు మన కోరిక చెప్పుకొని పెట్టుకోవాలంటండి. అందుకే నేను నా కోరికను చెప్పుకొని పెట్టుకుంటానండి. ఇది మన తలరాతకు సంబంధించిందండి. మన తలరాతలో ఏముంటేనే అది ఇస్తాడు దేవుడండి. మన ప్రయత్నం మాత్రం అస్సలు మానకూడదు. ఓపికగా చేసుకుంటూ ఉండాలండి. ఇలా మీరు ఒత్తులు అంటే ఆయిల్ పోకుండా ఏదైనా దీపాలు చెప్పండి అంటే ఇలా ఆకాశవత్తి దీపమే ఉందండి. ఆయిల్ పోకుండా ఉండాలంటే ఆకాశవత్తి దీపం అయితే ఆయిల్ ఎట్టూ పోదండి. మీరు చక్కగా త్వర త్వరగా పెట్టుకొని మీరు ఏదైనా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళ, వర్క్ వెళ్ళేవాళ్ళు ఉంటే అది పెట్టుకోవచ్చండి. ఇలా పంచదీపాలు అన్నిటికీ చక్కగా బొట్లు పెట్టుకున్నానండి. ఇది పసుపు కుంకుమ అని మాకు పూజా స్టోర్ స్టోర్లో దొరుకుతుందండి. పసుపు కుంకుమ, దాని పేరే పసుపు కుంకుమ అండి. ఇలా కుంకుమ మార్చుకున్నానండి దేవుడి దగ్గర. ఈరోజు మనము నిన్న అమావాస్య కదండి, మనం కుంకుమ మార్చేయాలి. మార్చిన కుంకుమ ఏం చేస్తారు అని అడుగుతున్నారు కదండి. నేను ముగ్గుల్లో వేసుకుంటానండి. ముగ్గులో వేసుకుంటాను. ప్రతిరోజు ముగ్గులో ఉపయోగిస్తాను కదండి, నేను ముగ్గులో వేసుకుంటానండి. అలాగా గడపకు కూడా రాసుకోవచ్చండి, తప్పు లేదు. నేనైతే రాసుకుంటానండి. అలాగా ఇలా పసుపు కుంకుమలు మార్చుకోవాలండి. అమావాస్య వెళ్ళిన తర్వాత మనం ఎప్పుడైనా కూడా పసుపు కుంకుమ దేవుడి దగ్గరది మనం మార్చుకోవాలండి. వేరే కొత్తది పెట్టుకోవాలండి. ఇలా అమ్మవారిని రెడీ చేస్తూ కాసిన్ని ముచ్చట్లు మీతో మాట్లాడుకుంటూ ఏదన్నా ఉంటేనండి, విషయం ఏదన్నా ఉంటే మీతో చెప్పుకుంటానండి నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.